Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం చివరి రోజు జరుపుకునే వనభోజన కార్యక్రమంలో హన్మకొండ, వరంగల్ జిల్లాలోని బంజారా ముద్దుబిడ్డలు వివిధ కాలనీ నుండి పెద్ద ఎత్తున బంజారా ముద్దుబిడ్డలు ఈ రోజున వనభోజన కార్యక్రమంలో భాగంగా రాంపూర్లోని మామిడి తోటలో మరియు దేవనపేట శివారు కత్తిగుట్ట సమీపంలోని చెట్ల కింద వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వనభోజన కార్యక్రమంలో అధ్యక్షులు పొరికా వీరన్న నాయక్, నందా నాయక్, శ్యామ్ నాయక్, కల్పనా సింగ్, లాల్ వెంకట్, వినోద్, డాక్టర్ చందు, కొర్రా భారతి, ధరం సింగ్, అఖిల, రాహుల్ సింగ్, రాజు నాయక్, నారాయణ్ సింగ్, డాక్టర్ రామ్లాల్, అజ్మీరా, పెద్దన్న నాయక్, జుమ్మిలాల్, బాలాజీ నాయక్, రిపోర్టర్ వెంకన్న నాయక్ మరియు కాలనీవాసులు మొదలగు వారు పాల్గొని ఆటపాటలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇందులో ఈ వనభోజన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా, వనభోజనం అనేది ప్రాచీన భారతీయ సంస్కృతిలో ముఖ్యమైన ఆచారం. వనభోజనానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు, సామాజిక ప్రయోజనాలు ఉన్నాయి. భోజనం ద్వారా మనం ప్రకృతిలో గడపటం వల్ల మనం మన శరీరానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రకృతిలో తిరగటం, క్రీడలు ఆడటం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇంటి బయట స్నేహితులు, బంధువులతో కలిసి వంటకాలు చేసి తినటం ద్వారా ఆహారాన్ని ఆనందంగా స్వీకరించవచ్చు. వనభోజన సమయంలో స్నేహితులు, బంధువులతో సమయం గడపటం ద్వారా మనసుకు ఆనందాన్నిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే వనభోజనాలు కుటుంబ సంబంధాలను మెరుగుపరుస్తుంది. వనభోజనాలు సాంప్రదాయ కార్యక్రమాలను మరలా గుర్తు చేసుకునే మంచి అవకాశం. సంక్షిప్తంగా వనభోజనం అనేది ఆరోగ్యకరమైన జీవనశైలికి మరియు సాంఘిక సంబంధాలకు పెంపకానికి కీలకమైన ఆచారం. ఈ వనభోజన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్, శ్రీరామ్ నాయక్, లంబాడా ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు లావుడియా పల్లవిరాజు నాయక్ ముఖ్య అతిథిగా హాజరై వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. బంజారా ముద్దుబిడ్డల నాయకులందరికీ మరియు వనభోజన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.